ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఈ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది. విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ ఉగాది రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఉగాది పండుగ పూజా విధానం, ఏ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి, ఏ సమయంలో ఉగాది పచ్చడిని తినాలి, ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటి, అలాగే ఈరోజు ఏ రంగు వస్త్రాలు ధరిస్తే ఈ సంవత్సరం అంతా కలిసొస్తుంది, అలాగే ఏ దేవాలయ దర్శనం చేసుకోవాలి, ఎలాంటి స్తోత్రాలు చదువుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం రోజు విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినం. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రోజు వచ్చింది. విశ్వావసునామ సంవత్సర ఉగాది ఆదివారం వచ్చింది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉదయం ఐదు గంటల నుండి ఏడున్నర మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే పెద్ద పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా స్త్రీలు కానీ పురుషులు కానీ ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి, లేదా బంగారపు రంగు వస్త్రాలు ధరించాలి, లేదా గోధుమ రంగు వస్త్రాలు ధరించాలి. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఎరుపు కానీ బంగారం కానీ గోధుమ రంగు కానీ వస్త్రాలు ధరించినట్లయితే సంవత్సరం మొత్తం కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఉగాది ఆదివారం వచ్చింది. ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి ఉగాది రోజు అందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అంటే మనకు దగ్గరలో ఉన్న అనేక దేవాలయాల్లో సూర్యుడి ఉప ఆలయం ఉంటుంది. ఆ సూర్యుడి ఉప ఆలయానికి వెళ్ళి ఒక పన్నెండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. సూర్యుడు ఉప ఆలయాలు లేని వాళ్ళు ఉగాది రోజు రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, కొద్దిగా కుంకుమ పువ్వు ఇవన్నీ వేసి తూర్పు వైపు తిరిగి ఓం గృణ్హి సూర్య ఆదిత్యం అని పన్నెండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పి ఆ నీళ్లతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల సంవత్సరం అంతా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఉగాది రోజు గోధుమలు దానం ఇచ్చుకుంటే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఉగాది రోజు గోమాతకు నానబెట్టిన గోధుమలు బెల్లం కలిపి ఉగాది రోజు తినిపిస్తే కూడా సంవత్సరం మొత్తం సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఉగాది ఆదివారం రోజు వచ్చింది కాబట్టి ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకము కానీ ఉగాది రోజు చదివిన విన్న సంవత్సరం అంతా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలనుకునేవారు ఈ చిన్న పరిహారం పాటిస్తే చాలా మంచిది. తప్పకుండా ప్రమోషన్స్ తొందరగా వస్తాయి. పిత్రార్జిత ఆస్తులు కూడా తొందరగా వస్తాయి. ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే సూర్యుడికి అధిష్టాన దైవం శ్రీమన్నారాయణమూర్తి. మన జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక అధిష్టాన దైవం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. కాబట్టి సూర్యునికి అధిష్టాన దైవం శ్రీమన్నారాయణమూర్తి. కాబట్టి ఉగాది రోజు సూర్యుడికి అధిష్టాన దైవం దర్శనం చేసుకోవాలి. అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయ దర్శనం చేయాలి. ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. అలాగే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే ఉగాది రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ విన్నా చదివినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వృత్తిపరంగా ఎదగాలంటే విష్ణు సహస్రనామ స్తోత్రం చదవండి. శత్రు బాధలు తొలగిపోవాలంటే విష్ణు పంజర స్తోత్రం చదవండి. దృష్టి దోషాలు అన్నీ పోవాలంటే ఉగాది రోజు లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదవండి. అన్ని కష్టాలు పోవాలంటే రామరక్ష స్తోత్రం చదవటం కానీ వినటం కానీ చేయాలి.
ఇలా ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి ఎరుపు రంగు, బంగారు రంగు, గోధుమ రంగులో ఉన్న వస్త్రాలు ధరించడం మంచిది. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సూర్యుడి ఆలయానికి కానీ అధిష్టాన దైవమైన విష్ణు ఆలయానికి కానీ వెళ్ళడం, సూర్యుడు లేదా విష్ణు సంబంధమైనటువంటి భగవత్ స్వరూపాల స్తోత్రాలు చదవడం లేదా వినడం ద్వారా విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులు అలాగే రెండు ఎర్రని పుష్పాలు వేసి స్నానం చేయండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. అలాగే దక్షిణావృత శంఖాలు కూడా సముద్రంలో నుండి ఉద్భవించాయి కాబట్టి శంఖాలను లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున బ్రాహ్మణులు చెప్పే పంచాంగాన్ని తప్పనిసరిగా వినాలి. ఈ కొత్త సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ ఉగాది నూతన సంవత్సరం మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.